ఈరోజు నేను మీకు యోనో SBIలో ఫిక్స్డ్ డిపాజిట్ ఎలా వేసుకోవాలి అని చూపించబోతున్నాను. సో ఫస్ట్ ప్లే స్టోర్లో నుంచి యోనో SBI యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ మనమైనా చేసుకోవచ్చు, లేదా స్టేట్ బ్యాంక్కి వెళ్తే వాళ్ళైనా చేసి ఇచ్చేస్తారు. మనకి ఎంపిన్ అనేది ఇస్తారనమాట. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ ఎంపిన్ని ఇక్కడ లాగిన్ యూజింగ్ ఎంపిన్ అని ఉంది కదా, అక్కడ ఎంటర్ చేయాలి. వన్స్ మనం మన ఎంపిన్ ఎంటర్ చేయగానే మనకి స్క్రీన్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. సో ఈ విధంగా కనిపించినప్పుడు మనకి అకౌంట్స్, డిపాజిట్స్, లోన్స్ అవన్నీ ఉన్నాయి కదా. సో మనకు కావాల్సింది ఏంటి? Fixed deposit. So మనం క్లిక్ చేయాల్సింది డిపాజిట్స్ క్లిక్ చేయాలి. సో వన్స్ డిపాజిట్స్ కనిపించిన తర్వాత ఇక్కడ మన బ్యాలెన్స్, మన డిపాజిట్స్, మనం బోరోయింగ్స్ అంటే ఏమైనా లోన్స్ తీసుకుంటే అవి అన్నమాట. సో ఇక్కడ డిపాజిట్స్ దగ్గర ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఓపెన్ ఫిక్స్డ్ డిపాజిట్ అని కనిపిస్తుంది చూసారా, అది క్లిక్ చేస్తే మనకి ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ అమౌంట్ అన్న చోట మీరు ఎంత అమౌంట్ అయితే ఫిక్స్డ్లో వేసుకోవాలనుకుంటున్నారు అలా అమౌంట్ని ఎంటర్ చేయాలి. సో దీంట్లో మినిమం అమౌంట్ 1000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అంతకు మించి తక్కువ వేస్తే అవ్వదు. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా చూడండి, తక్కువ అయితే అవ్వట్లేదు. సో 1000 రూపీస్ వేయాలి. సో నేను మినిమం ఇంత అమౌంట్ వేసుకుంటున్నా. సో వన్స్ అమౌంట్ వేసుకున్న తర్వాత ఇక్కడ do you want your fixed deposit tax saver అని ఉంది కదా. సో మీకు ట్యాక్స్కి కావాలనుకుంటే అది పెట్టొచ్చు, నాకైతే అది అవసరం లేదు. సో నేను నెక్స్ట్ పెడుతున్నాను. నెక్స్ట్ పెట్టిన తర్వాత వ్యూ ఇంట్రెస్ట్ రేట్స్ ఉన్నాయి కదా, అది క్లిక్ చేస్తే మనకి ఎన్ని రోజులకి ఎంత వడ్డీ అనేది వస్తుంది అని ఉంది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అన్నిటికన్నా ఎక్కువ వడ్డీ మనకి 444 డేస్కి ఉంది, 7.25%. సో నేను 444 అయితే పెట్టుకుంటాను, ఎందుకంటే దానికి వడ్డీ అనేది ఎక్కువ ఉంది కాబట్టి. సో ఇక్కడ మనకి మెచ్యూరిటీ డేట్ ఎప్పుడు మెచ్యూర్ అవుతుంది, 3 అక్టోబర్ 2025లో మెచ్యూర్ అవుతుంది. మనకి ఇంట్రెస్ట్ రేట్ వచ్చి 7.25% అనేది ఉందన్నమాట. నెక్స్ట్ క్లిక్ చేసి సో ఇక్కడ how frequently do you want interest pay out అంటే మీకు వడ్డీ అనేది ఎప్పుడు రావాలని అనుకుంటున్నారు, నెల నెల వడ్డీ కావాలా, క్వార్టర్లీ అంటే 3 మంత్స్కి కావాలా, లేదా 6 నెలలకు కావాలా, లేకపోతే మొత్తం మెచ్యూరిటీకే కావాలా అని చెప్పి. సో ఇక్కడ చెక్ చేసుకుంటే మీకు ఎంత వడ్డీ వస్తుంది మీరు వేసే అమౌంట్ కానీ కూడా చూపిస్తుంది. నెక్స్ట్ ప్రెస్ చేసి సో ఇక్కడ మెచ్యూరిటీ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అమౌంట్ మెచ్యూర్ అయిపోయిన తర్వాత. సో ఆటో రెన్యువల్ అంటే సేమ్ అలాగే FD అనేది ఆ ఉన్న అమౌంట్ ఏదైతే మెచ్యూర్ అవుతుందో సో ఆ అమౌంట్కి 444 డేస్ మనం ఏదైతే పెట్టుకున్నామో అలాగే కంటిన్యూ అవుతూ వెళ్తుందన్నమాట. క్రెడిట్ టు అకౌంట్ అంటే ఆ అకౌంట్లోకి మనకి మొత్తం వడ్డీ మనం పెట్టిన అమౌంట్ రెండు అకౌంట్లో వచ్చేస్తాయి.
Renew principal and repay interest అంటే ఇంట్రెస్ట్ మనకు అకౌంట్లోకి వచ్చేస్తుంది. అండ్ మనం పెట్టిన అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ మాత్రం మళ్ళీ ఫిక్స్డ్ డిపాజిట్లో వెళ్తుందన్నమాట. సో నేనైతే ఇక్కడ క్రెడిట్ టు అకౌంట్ అనేది పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఫిక్స్డ్ డిపాజిట్ డీటెయిల్స్ అనేవి ఇలా వస్తాయి. మన నేము, మన అమౌంట్, మన అకౌంట్ నెంబర్, ఎప్పుడు మెచ్యూరిటీ అవుతుంది, మెచ్యూరిటీ అయిన తర్వాత వడ్డీతో కలిపి మనకి ఎంత వస్తుంది, మన ఇంట్రెస్ట్ ఎంత, ఇంట్రెస్ట్ పే అవుట్ ఎప్పుడు వస్తుంది, సో మెచ్యూరిటీ అయిన తర్వాత ఏమవుతుంది, దాన్ని అంతా చెక్ చేసుకున్న తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ని అగ్రి కొట్టి కన్ఫర్మ్ కడితే మన ఫిక్స్డ్ డిపాజిట్ అనేది చేసేసుకోవచ్చు అన్నమాట. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్యాన్సిల్ చేసుకోవచ్చు. మీకు ఎలా క్యాన్సిల్ అవ్వాలి అనుకుంటున్నారో వీడియో కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను చేస్తాను. మన ఛానల్ 20,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నారు. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you.